మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగ నిలయం నవల తర్వాతి భాగం. కిరణ్ మోహన మాటలన్నీ నెమరేసుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. రోజులు గడుస్తున్న కొద్దీ వాత్సల్య గురించి తనకు తెలిసింది చాలా కొంచెమేనని గ్రహించింది ముక్త. ఆ రోజు వాత్సల్య, ముక్త ఇద్దరే ఉన్నారు. ముక్త ఇప్పుడు వాత్సల్యకి ఆంతరంగిక సలహాదారి. వాత్సల్య పనితనం, నేర్పరితనం, తెలివితేటలు, సమయస్ఫూర్తి, మనుషుల్ని ఆకట్టుకునే గంభీరత్వం, హుందా, లాలిత్యం, మృదుత్వం అన్నీ ప్రతిరోజు ఒక్కో కోణం నుంచి చూస్తున్న ముక్త ఆశ్చర్యానికి మేరలేదు. ఈ స్త్రీని భగవంతుడు ప్రత్యేకంగా సృష్టించాడేమో అనిపిస్తోంది ఆమెకి. ఏ పని ఎట్లాంటిదైనా చాకచక్యంగా అన్ని మెలకువలతోనూ నిర్వహిస్తుంది. ఆమె మాట్లాడే ప్రతి మాట ఎన్నో సందేశాలను ఇస్తూ ఉంటాయి. ఆలోచనల వెనక మరెన్నో పథకాలు. కళ్ళు కరుణని, ఆప్యాయతని వర్షిస్తూనే భవిష్యత్తులోకి చూస్తూ ఉంటాయి. ఆమె ఎవ్వరినీ శాసించదు, కానీ అన్ని పనులు జరిగిపోతాయి యథావిధిగా. స్వార్థం అనేది మచ్చుకైనా లేదా ఆమెలో. మాట్లాడేటప్పుడు ఎంతో హితంగా, సన్నిహితంగా ఉంటుంది. నిరాడంబరత ఆమెలోని ముఖ్య లక్షణం. ఆమె నుంచి నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయనిపిస్తుంది ముక్తకి. ఆమె సమక్షంలో గంటలు నిమిషాలుగా దొర్లిపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆమె విజ్ఞాన సర్వస్వం. ఆమె తమ పథకాలు, ప్రణాళికలు వివరిస్తోంది ఆ రోజు. చలనం లేని బొమ్మలాగా వింటూ ఉండిపోయింది ముక్త. నువ్వు వయోజన విద్య నేర్పుతున్నావు కదా ఈ రాగనిలయంలో. ఈ వయోజన విద్యలోని ముఖ్య ఉద్దేశం అసలు వయోజన విద్యే కాదు, ఏ విద్య అయినా సరే దాని ముఖ్య ఉద్దేశం స్త్రీలలో ఆత్మవిశ్వాసం రావాలని. ఇక్కడ చేరిన స్త్రీలందరికీ కనీస అక్షర జ్ఞానం కలిగించడం మన కర్తవ్యం. చదువులో ఆసక్తి ఉన్న స్త్రీలకి అన్ని అవకాశాలు కలిగించి 7, 10, ఇంటర్, డిగ్రీ పరీక్షలకు కూడా పంపిస్తామన్నమాట. అవకాశాలు కలిగిస్తాం. భాషల్లో ఆసక్తి నేర్చుకునే జిజ్ఞాస ఉన్న వాళ్ళకి ఆయా భాషల్లో, అంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీ లాంటి భాషల్లో బాగా తర్ఫీదిస్తాం. వాళ్ళు ఆయా భాషలు అనర్గళంగా మాట్లాడేటట్టు ట్రైనింగ్ ఇస్తాం అన్నమాట. అదేవిధంగా పబ్లిక్ స్పీకింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ స్త్రీలలోనే కొందరు పెద్ద పెద్ద ఉద్యోగస్తులైతేనో లేదా పెద్ద ఉద్యోగస్తుల భార్యలైతేనో పబ్లిక్ స్పీకింగ్, హై సొసైటీలో మూవ్ అవ్వడం వీటికి బాగా పనికొస్తుందన్నమాట. ఇకపోతే కుకింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. వివిధ రకాల వంటలు, వంటకాలు, పంజాబీ, గుజరాతీ, సరే మన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళీ, మహారాష్ట్ర, ఒరియా ఇట్లా వివిధ ప్రాంతాల వంటలు నేర్పుతాం. ఇదే విధంగా కుట్టు పని, ఎంబ్రాయిడరీ, బాతిక్ మొదలైనవి, హౌస్ డెకరేషన్ ట్రైనింగ్ ఇవి కూడా ఉంటాయి. కత్తిరింపు, కుట్టడం, రకరకాల డ్రెస్సులు తయారు చేయడం. కొంతమంది లేడీస్ ఎక్స్పర్ట్స్ అయితే మరికొంతమంది మగవాళ్ళు కుట్టడంలో నేర్పరితనం చూపిస్తారు. ఇంకా కొంతమంది చిన్నపిల్లలు వాళ్ళ బట్టలు, డ్రెస్సులు కుట్టడంలో పనితనం చూపిస్తారు. ఇంకా కొంతమంది కుట్టు, కత్తిరింపులు నేర్చుకొని పరీక్షలు పాస్ అవుతారు. కొంతమందికి ఎంబ్రాయిడరీలో మెలకువలు కూడా తెలుస్తాయి. మరికొంతమంది ఇంటి అలంకరణ, కర్టెన్లు, టేబుల్ క్లాత్లు, సోఫా కవర్లు, నాప్కిన్లు వగైరాల్లో ఇంట్రెస్ట్ చూపించవచ్చు. కొంతమందికి రంగుల సెలక్షన్, వాటికి వర్క్లో శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. ఇదే వేటిల్లో ఎక్కువ ఆసక్తి ఉందో కనిపెట్టి వాటిల్లోనే బాగా ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చి కుట్టు టీచర్ కావాలనుకున్న వాళ్ళకి ఆ ట్రైనింగ్, బట్టలు కుట్టుకునే ఇంట్రెస్ట్ కల వాళ్ళకి రెడీమేడ్ షాపులకి రికమెండ్ చేసి అక్కడ ఉద్యోగాలు ఇప్పిస్తాం. లేదా ఇక్కడే కుట్టించి షాపులకు సప్లై చేస్తాం. అట్లా కొన్ని విదేశాలకు కూడా ఎగుమతి చేయిస్తాం. పాటరీ, శిల్పం, చిత్రలేఖనం, కలంకారీ, అద్దకం వీటిల్లో ఇంట్రెస్ట్ కనుక ఉంటే వాటికి అనేక అవకాశాలు కల్పిస్తాం. ఆయా వస్తువులు చేయించి ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తాం. విదేశాలకు, వివిధ ప్రాంతాలకు ఆ వస్తువుల్ని ఎగుమతి చేస్తాం. వాటికి కావలసిన ప్రకటనలు కూడా చేయిస్తాం. అట్లాగే మన అప్పడాలు, వడియాలు, పచ్చళ్ళు, ఊరగాయలు, జామ్లు, సాస్లు, ఫ్రూట్ జ్యూస్లు, ఒక్కపొడి లాంటివి చేయడం, అగరబత్తి, తల నూనెలు లాంటివి కూడా చేయించడం, అమ్మడమే కాకుండా వివిధ ప్రదేశాలకు కూడా పంపిస్తాం. విదేశాల్లో మన ఊరగాయలకి చెప్పనంత గురాకీ ఉంది. అట్లాగే చారు పొడి, సాంబార్ పొడి, మిగిలిన మసాలా పొడులు కూడా తయారు చేయిస్తాం. అదేవిధంగా టైప్ క్లాసెస్ కండక్ట్ చేయడమే కాక రిసెప్షనిస్టులు కూడా ట్రైనింగ్ ఇక్కడ ఇస్తాం. పెద్ద పెద్ద కంపెనీల్లో సెక్రటరీలుగా, పిఏలుగా మనమే రికమెండ్ చేసే స్త్రీలను పంపిస్తామన్నమాట. వృత్తి విద్యలు కూడా నేర్పిస్తాం. టీచర్స్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేస్తాం.
వీలును బట్టి కొన్ని ముఖ్య కేంద్రాల్లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ కట్టాలనుకుంటున్నాం. అట్లాగే అనాథ శరణాలయాలు కూడా స్థాపించాలనుకుంటున్నాం. ఇంకా మన రాగనిలయంలో పనిచేసే వారికే కాకుండా ఇతర బీదలకు కూడా వసతి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనకున్న ఆలోచనలని ఆచరణలని పెట్టడానికి ఒక్కొక్కటే ప్రయత్నిస్తున్నాం. కొన్నింటికి కొంత టైం పట్టచ్చు. ముఖ్యంగా వీటన్నిటికీ వెనక ఉన్న ధ్యేయమల్లా స్త్రీలు దేంట్లోనూ పురుషులకి తీసిపోరని, స్త్రీ జీవితం కేవలం మగవాడి జీవితానికి పరిచర్యలకే అంకితమైపోకూడదని చెప్పడానికి, స్త్రీ తలుచుకుంటే చెయ్యలేనిది లేదని, స్త్రీకి సరైన గౌరవ స్థానం ఇచ్చి తీరాలని సంఘానికి, దేశానికి, ప్రపంచానికి తెలియచేయాలి. స్త్రీకి అన్ని విధాలా చేయూతనివ్వాలి. తన కాళ్ల మీద తను ధైర్యంగా నిలబడగలగాలి. ఇవన్నీ వింటూ ఆశ్చర్యంగా ఆరాధనగా చూస్తూ ఉండిపోయింది ముక్త. అట్లాగే చివరికి అంది, అక్క, నిజంగా మీరు ఆ రోజు ఆ ఇంటి నుంచి బయటికి రావడం ఎంత మంచిదైంది. స్త్రీలోకానికి మీ ఎంత మేలు కలుగుతోంది మీ వల్ల. నా సంగతి అటుంచు ముక్త, ఇంకా ఎంతమంది జీవితాలు అట్లా ముగుస్తున్నాయో, ఎంతమంది అట్లా నలుగుతున్నాయో, ఎంతమంది టాలెంట్స్ అణగదొక్కబడుతున్నాయో. అది జరగకుండా మనం వీలైనంత వరకు ప్రయత్నం చేయాలి. అప్పుడే మన రాగనిలయానికి సార్థకత. అట్లాగని స్త్రీలను వివాహం చేసుకోవద్దని, పిల్లల్ని కని పెంచి పెద్దవాళ్ళని చెయ్యొద్దని మనం అనం. అసలు అది మన ఉద్దేశం కూడా కాదు. హాయిగా సంసారాన్ని దిద్దుకుంటూ పిల్లల్ని పెంచుకుంటూ కూడా తమ టాలెంట్లను చూపించుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. నాదొక సందేహం అక్క. ఏమిటది? మన రాగనిలయం నడవడానికి, మన ప్రణాళికలన్నీ ముందుకు సాగడానికి రెండు కావాలి. ఈ రెండు ఉంటేనే అసలు ఏదైనా వీలయ్యేది. ఒకటి అంగబలం, రెండవది అర్ధబలం. మరి ఆగిపోయింది ముక్త. నాకు అర్థమైందిలే ముక్త, రాగనిలయానికి అన్ని బలాలు ఉన్నాయి కదా, దానికి కారణం ఎవరనుకుంటున్నావు? అంగబలం ఉంది, అర్ధబలం ఉంది కదా. ఎట్లా అనుకుంటున్నావు? వింటే ఆశ్చర్యపోతావు, చెప్పనా? మా తమ్ముడు శ్రీపతే కారణం. అతడు ఒక కుబేర పుత్రుడు, లక్షలకు అధిపతి, చాలా పలుకుబడి, నోటి మంచితనం కల పెద్ద మనిషి. అన్నింటికీ సూత్రధారుడు శ్రీపతే.
రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదవా? నవ్వింది వాత్సల్య. అప్పుడే ప్రవేశించిన శ్రీపతి, రాజేమిటి దెబ్బలేమిటి అన్నాడు నవ్వుతూ. ముక్తకి మాత్రం శ్రీపతి కొత్తగా కనిపించాడు. సంభ్రమంగా వారిద్దరి వంక చూస్తూ ఉండిపోవడం తప్ప ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. ముక్త నీ సంగతి అడుగుతుంటే చెప్తున్నాను అంది వాత్సల్య సంగతి ఏమిటో చెప్తూ. నాదేం లేదు ఇందులో. ఒక మంచి పని తలపెడితే భగవంతుడే దానికి మార్గం చూపుతాడు. అంతా ఆ దేవుడి దయ అంతే. నిజం తమ్ముడు, నువ్వన్నది అక్షరాలా నిజం. భగవంతుని మీద నమ్మకము, ఆ అలౌకిక శక్తి మనల్ని నడిపిస్తోంది. కిరణ్, ఇది విన్నావా? ఏంటమ్మా? ఇంకేమిటి, నీ కొంప నిలువునా ముంచిందిరా అది. ఏమిటి నువ్వనేది? ఇంకేమనమంటావు? నీ పెళ్ళాం నువ్వుండగానే ఇంకెవరినో రిజిస్టర్ పెళ్ళి రెండోది అఘోరించిందిట. ఆ స్కూల్ వాళ్ళు వచ్చి, అదే అది పనిచేసే స్కూల్లో, ఆ స్కూల్లో టీచర్లు ఉన్నారే, వాళ్ళు వచ్చి చెప్పేశారు. అది రిజైన్ చేసిందిట. కారణం తను చెప్పలేదుట, వీళ్ళు గ్రహించారట. వాడు అక్కడే పనిచేస్తాడట. ఇది వరకు వాణ్ణి వదిలింది కాబోలు, ఒకళ్ళు కాదులే. ఇంతకీ కిరణ్ అసలు బాధపడలేదు. అసలు తను ఆలోచిస్తూనే ఉన్నాడు మోహన మాటల గురించి. తనని కాదని వెళ్ళిపోయిన భార్యకే లేని అనుబంధం తనకెందుకు? ఇప్పుడు ఆ అడ్డు కూడా తొలగిపోయింది. ప్రపంచం అనేక రకాలు. ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు. ఎవరి సంగతో ఎందుకు? సుందరమ్మే తన పథకం ఫలించడం కోసం ఇష్టానుసారంగా ఈ ప్లాన్ వేసి మాట్లాడినట్టు కిరణ్ గ్రహించలేదు. కానీ అతడి ఆలోచనలు వేరే విధంగా లేవు. చాలా రోజులకి తల్లి దగ్గరకు వచ్చింది ముక్త. ఎన్నో రోజులుగా దాచిన తన సంసార విషయాలు ఆ రోజు తల్లి దగ్గర చెప్పి రాగనిలయం గురించి కూడా చెప్పింది. తల్లి ఎంతో విచారించింది ముక్త చెప్పిన విషయాలు విని. ఆవిడ తన పాతకాలపు సలహానే ఇచ్చింది. ముక్త, ఎంత చెడ్డా నీకొక పిల్లవాడున్నాడే, వాడి కోసమైనా నీ భర్తతో కలిసి ఉండడం మంచిది కదా అని నాకు అనిపిస్తోంది. కావాలంటే నేను కూడా నీతో వస్తా, అల్లుడితో మాట్లాడదాం అంటూ ఉండగానే ముక్త పేరున ఒక రిజిస్టర్ లెటర్ వచ్చింది ఆ రోజు పోస్ట్లో. అది కిరణ్ రాశాడు. విడాకులు కావాలని, తను మోహన భార్యాభర్తలు అవుతున్నారని, ఎంతో గంభీరంగా నిగ్రహంగా ఉండాలని నిర్ణయించుకుంది ముక్త. ఆ ఉత్తరం చూసి చలించిపోయింది. తల్లిని కౌగిలించుకని ఎంతసేపో ఏడ్చింది. ఆ ఉత్తరం వాత్సల్య చేతుల్లో పెట్టి, అక్క మీరేం చేయమంటారు అని అడిగింది ముక్త. ఇంక చేసేదే ఉంది ముక్త, అతడికి నీ మీద మనసు లేనప్పుడు నువ్వు నీ హక్కు కోసం పోట్లాడినా ఒకవేళ హక్కును పొందగలవేమో కానీ నువ్వు సుఖ సంతోషాలతో మనశ్శాంతితో ఉండగలవా? పురుషుడికి మన పరస్త్రీ మీద మనసు పోకుండానే ఉండాలి, కానీ ఒకసారి అదుపు తప్పిన మనసును మార్చడం ఎవ్వరికీ సాధ్యం కాదు. నువ్వేం చేయగలవు ముక్త? పైగా ఆమె పైకి ఆమెని భార్యగా స్వీకరించకపోయినా ఆమెతోనే జీవితం గడపగల సమర్థులు ఈ పురుషులు. అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకో. నువ్వు పేరుకు మాత్రమే భార్యగా ఒంటరిగానే జీవితం గడపాల్సి ఉంటుంది కదా. చివరికి కూడా ఈ బంధువులు, ఈ సంఘం ఎవరూ నీకు సహాయంగా రారు. కాకపోతే సానుభూతి చూపిస్తారేమో, అది మరీ దుర్భరం. అయితే ఏం లేదు, నువ్వు వివాహితని అనే మాట మర్చిపోవు ముక్త. నాకు శాశ్వత్ కావాలక్క. అతను వేరే పెళ్ళికే తలపడినప్పుడు శాశ్వతని నీకు ఇవ్వడానికి వెనకాడడు. శాశ్వతని తెచ్చేసుకో, ఒక ఆదర్శ పురుషుడిగా తీర్చిదిద్దుకో. నీకు ఏ సహాయం చేయడానికైనా రాగనిలయం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. వెళ్ళిరా, ప్రశాంత గంభీర స్వరంతో చెప్పింది వాత్సల్య. ఏదో అవ్యక్త శక్తి తనలో వచ్చి చేరినట్టుగా అనుభూతి పొందింది ముక్త. ఆ మరునాడే విడాకుల పత్రం మీద సంతకం చేసి పంపించేసింది ముక్త. మరో వారం గడిచాక శాశ్వత్తో రాగనిలయంలోకి గర్వంగా అడుగుపెట్టింది ముక్త. అక్క, నేను ఇంకా శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చాను. వాత్సల్య భవిష్యత్తులోకి చూస్తోంది. రాగనిలయం ఉజ్వల భవిష్యత్తు ఆమె కన్నుల ముందు కదలసాగింది. ఆమె కల నిజమైంది.